నుంచి 3 రోజుల నుంచి మహబూబాబాద్ జిల్లా రావిరాల గ్రామంలో బీభత్సమైన వర్షంతో ఇళ్ళకు మొత్తం నీళ్ళు వచ్చినాయి. చాలా మంది పశువులు, గొర్రెలు కొట్టుకపోయినాయి. ట్రాక్టర్లు, ట్రాక్టర్ డబ్బాల కాంచి కొట్టుకపోయి నీళ్ళల్లో తేలుతున్నాయి. ఒక్కొక్కరికి కనీసం ఉండడానికి కూడా ఇళ్ళ పరిస్థితులు బాగాలేక మొత్తం నీళ్ళు వచ్చి వంట సామాను, బియ్యం, ఉప్పులు, పప్పులు అన్నీ కొట్టుకపోయినాయి. అర్ధరాత్రి 1 గంటకు వచ్చిన వర్షానికి మూడు కుటుంబాలు ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ మీద ఉన్నాయి. మొత్తం వాళ్ళ స్లాపులు కూలిపోయి.
మీ ఇల్లంతా మునిగిందా?
అయ్యో.
అన్నీ తడిసినాయా?
టీవీ కొట్టుకపోయిందా? టీవీ, గిన్నెలు, మా గిన్నెలు మొత్తం పోయినాయి.
ఇప్పుడేనా ఇట్లా ఉండడం ఫస్ట్ టైం?
రాత్రి కురిసిన భారీ వర్షాలకు గాను మా గ్రామ రావిరాల గ్రామ పెద్ద చెరువు అయిన చెరువుకి
మళ్ళీ ఆ తాతని ఎట్ట తీసుకొస్తావు?
మరియు అదేవిధంగా రాజులకొత్తపల్లి చెరువు తెగడం వల్ల మా విలేజ్లోకి నీళ్లు ఎంటర్ అయ్యి అనేక మంది గృహాలను, నిత్యావసర వస్తువులైన వంట సామాగ్రి అనేక రకాలుగా కొట్టుకుపోవడం జరిగింది. దాంతోపాటు మా గ్రామానికి ఆదరువైన కల్పచెరువు అయిన మా యొక్క రావిరాల పెద్ద చెరువు గండిపడి మొత్తం నీరు కూడా పోయి చెరువు వెలవెలబోతా ఉంది. ప్రభుత్వం మరియు స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ గారు చొరవ చూపి మాకు వెంబటే ఒక గండిని పూడ్చి రైతులకు మళ్ళీ ఆ కష్టకాలం లేకుండా పంటలు పడే విధంగా తక్షణమే చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న ఎస్సీ కాలనీ మాలవాడ మరియు మాదిగవాడ మరియు ఒకటో వార్డు మొత్తం కూడా, బీసీ కాలనీ ఒకటో వాడ మొత్తం కూడా పూర్తిగా నిత్యావసర వస్తువులైన తినే వస్తువులు మొత్తం కూడా తడిచిపోయినాయి. బియ్యం కూడా అందరి తడిచిపోయినాయి, అందరి వస్తువులు పోయినాయి. దాంతోపాటు యాదవులై మరియు ఎస్సీ కాలనీలో ఉన్న గొర్రెలు కూడా దాదాపుగా 120 పైచిలుకు గొర్రెలు కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఈ మృత్యువాత కారణం కూడా ఈ వరదలు. ఇప్పుడు తక్షణమే మీరు ఎమ్మెల్యే గారు మరియు ఎంపీ గారు, ముఖ్యమంత్రి చొరవ తీసి మా యొక్క చెరువును వెంటనే గండిని పూడ్చి రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు రావిరాల గ్రామంలో చిన్న కరోనా బీభత్సం సృష్టించింది వరుణదేవుడు. మేమందరము జీవనోపాధితో బిక్కు బిక్కుమని బతుకుతున్నాం. పెద్ద చెరువుతోటి ఒక్కసారి నిండితే రెండు రెండు పంటలు పండుతాయి. అలాంటి చెరువు మేము మొత్తం ఇంట్లో ఉండే మొత్తం దాని అప్పులు ఖర్చులు చేసుకుని పంటలు వేసుకున్నాము. ఆ పంటలు కూడా చేతి పని రాకపోతుంది. కావున దయచేసి ఎమ్మెల్యే మురళీనాయక్ గారు, స్థానిక ఎంపీ గారు వేం నరేందర్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు చొరవ చూపి రావిరాల పెద్ద చెరువు వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన వారం రోజులు కనుక మాకు ఆ గండి పూడితే మీ అందరము.
రావిరాల మొత్తం కూడా జలమయం అయింది. జిల్లా కలెక్టర్ స్పందించి రావిరాలలో ఉన్నటువంటి ప్రజలను రక్షించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. 2-3 కుటుంబాలు మొత్తం కూడా స్టాప్ పైనే ఉన్నాయి రాత్రి నుండి. అదేవిధంగా మరి శ్రీరామ్ నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి రావిరాల గ్రామంలో ఎడతెరపు లేనటువంటి వర్షాల కారణంగా రావిరాల మొత్తం కూడా జలమయం అయింది. జిల్లా కలెక్టర్ స్పందించి రావిరాలలో ఉన్నటువంటి ప్రజలను రక్షించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. 2-3 కుటుంబాలు మొత్తం కూడా స్టాప్ పైనే ఉన్నాయి రాత్రి నుండి. అదేవిధంగా మరి శ్రీరామ్ నాగారం చెరువు తెగిపోయిందని చెప్తా ఉన్నారు. కొత్తపల్లి చెరువు కూడా తెగిందని అంటా ఉన్నారు. ఊరు మొత్తం కూడా జలమయమై ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి.